మనము మోసపోతున్నాం, ఎదుటి వాళ్ళని మోసం చేస్తున్నామండి. విచిత్రంగా తాను మోసపోతూనే ఉంటాడు, మళ్ళీ మోసం చేస్తూనే ఉంటాడు. మన జీవితం ఎలా ఉంటుందంటే విచిత్రం. శంకరాచార్య స్వామి ఒక ఉదాహరణలో చెబుతారు, పాము కప్పను పట్టుకుందిట. కప్ప పా కప్ప పాము నోట్లో ఉందిట. ఇంత బాదురు కప్ప అంటే లావుగా ఉంది. కప్ప నోట్లో కప్ప పాము నోట్లో ఉందండి. పాము ఇలా పట్టుకుంది, కొంచెం మింగలేకపోతుంది, ఎందుకంటే లావుగా ఉంది కదా. ఆ ఆ ఆ అని ప్రయత్నిస్తుంది ప్రయత్నిస్తుంది ఈ కప్ప ఏం చేస్తుందంటే తాను చచ్చిపోతున్నానని తెలుసుండు కూడా, పాము నోట్లో ఉన్నానని తెలుసుండు కూడా, తన కళ్ళ ముందు ఎగురుతున్న ఈగని మింగే ప్రయత్నం చేస్తుందట. ఈ కప్ప ఎంత అజ్ఞానంలో ఉంది, ఎంత అజ్ఞానంలో ఉంది. తను పాము నోట్లో ఉందా, కాసేపట్లో గుటకాయ స్వాహ అయిపోతుందా? అయినా సరే ఈ కాసేపట్లో ఆ పక్కన ఎగిరే ఈగను మింగేసి, ఈ ఈగను మింగి ఏం చేస్తుందండి ఇది? ఏమనుభూతి పొందుతున్న జీవితమే పోతుంటే మనం అలాగే ఉంటాం. మనం ఓ పక్క మోసపోతూనే ఉన్నాం, ఇందులోనే ఇంకోటి మోసం చేసేద్దామని చూస్తూ ఉంటాం మనం. ఎంత అమాయకత్వం, ఎంత అజ్ఞానం. మన జీవితమే అశాశ్వతం. పాము నోట్లో కప్పలా ఉంటే ఈ చచ్చేలోగా ఏదైనా మంచి పని చేయాలి కదా, త్యాగం చేయాలి కదా అని ఆలోచించాలి. కానీ ఈ లోగానే మనం సంపాదించుకోవాలి, నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలి, నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలి. వెనకేసుకోవడం మానేసి ఈ మధ్య ఏం చేస్తున్నారో తెలుసా? ఆ నాలుగు రాళ్ళు గాల్ బ్లాడర్లో వేసుకుంటున్నారు బాగా, మొత్తం ఆపరేషన్లు జరుగుతుంది.